ఏమంటారు? హలో.
అన్నా నమస్తేనే.
నమస్తే నమస్తేనా.
ఫోన్ లేవర్తలేవు, చాలాసేపటి నుంచి ట్రై చేస్తున్నానా.
ఎవరు మీరు?
మాది వెల్దుర్తి మండలు, మెదక్ డిస్టిక్ అన్న.
ఆ, ఏం పేరు నీ పేరు?
నా పేరు నరసింహారెడ్డి.
మీ నంబర్ సేవ్ లేదు, అందుకనే లిఫ్ట్ చేయలేదన్న. నేను వేరే ప్రోగ్రామ్ లో ఉన్నా, నేను కాల్ సెంటర్ లో లేను.
ఓకే ఓకే, thank you అన్న.
ఆ,
ఏం లేదే, మాకు Raithu Bandhu రాలేదన్నా.
ఎన్ని ఎకరాలు ఉంటుంది మీకు?
నాకు మూడు ఎకరాల తొమ్మిది గుంటలే అన్న. ఇక మళ్ళీ వేరే ఏం లేదు, ట్రాక్టర్ లేదు మాకు, ఒక బైక్ మాత్రం ఉందన్న.
ఆహా,
ఇక గదే వ్యవసాయం చేసుకుంటా మేము బతుకుతాం.
అదే అదే.
మీరు వచ్చి చెక్ చేసుకున్నా కానీ కూడా బాధ ఏం లేదు. ఇప్పుడు ఎంఆర్ఓ వస్తాడో ఆర్ఏ వస్తాడో
ఏ, అన్న అవన్నీ ఎందుకులే అన్న, చెక్కింగ్ ఎందుకు? ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు.
ఏం లేదన్నా. ఇప్పుడు kcr ఉన్నప్పుడు మాత్రం మాకు టింగు టింగు టంగు టంగు అని పడ్డది. వాస్తవానికి మాత్రం మార్పు కావాలని నేను congress ఓటేసిన.
ఆ, ఆ.
మాది నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ, కాకపోతే సునీతా లక్ష్మారెడ్డి గెలిస్తే గెలిచిండేమో కానీ నాకంటే టూ ఇయర్స్ సీనియరు మా మాసాయిపేట రాజిరెడ్డి అన్నకు మేము ఓటేసినాం.
ఉమ్.
సరే, దురదృష్టవంతు ఏదో ఆమె మేడం అంతకుముందు కూడా మాకు congress లో చిన్ననీటి పారుదల శాఖ మంత్రి ఉండే, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఉండే, తర్వాత ఈ ktr kcr ఎవరో వచ్చి
సరే అన్న, ఓకే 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 ఓకే. ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పండి.
ఏం లేదన్నా. ఇప్పుడు నువ్వు రేవంత్ రెడ్డికి వంతపాడి congress కు ఓటేస్తే మనం బాగుపడతాము, ఈ ముక్కు సారు ఈ ముడ్డి లేని అనుకుంటాం. మేమన్నాం, నువ్వన్నాం, అందరం అన్నామన్నా. దానికి మార్పు కోసం మనము మార్పు చేసుకున్నాం.
అవును.
తొమ్మిది తారీఖు Raithu Bandhu వేస్తాను. సరే, తొమ్మిది పోయిందన్న కొత్త సంసారం ఎవరమైనా ఒక రాష్ట్రాన్ని పరిపాలించే నాయకునికి ఎంత కష్టం ఉంటుందో సుమారుగా మనకు అందరికి గుర్తుంది. మన మన చిన్న కుటుంబంలో మన సంసారం వెళ్ళదీస్తానికే చేపత్తుంటే చక్కెర ఉండేది, చక్కెర ఉంటే పప్పు ఉండదు, ఉప్పు ఉండదు, అంతే కదన్నా.
అవును అంతే.
నేను తిట్టుడు అది ఇది ఎవరెవరో ఏదో రకంగా ఏదో తిడుతా ఉన్నారా తప్పు.
అదే.
కాకపోతే ఏందో అంటే మా బాధలేందో మీ మీడియా ద్వారా మేము చెప్పుకుంటే ఏమవుతుందో స్థానం దాకా మీరు తీసుకుపోతారు, అవునా కాదా అన్న?
ఉమ్.
మేము ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి మేము మాట్లాడేంత శక్తి అయితే మాకు లేదు కదా అన్న. మూడు ఎకరాలు తొమ్మిది గుంటలు అన్న నాది.
ఓకే అన్న, నేను ఇప్పుడు మీ ఆడియో కానీ మీ వాయిస్ కానీ నేను పబ్లిక్ రీచ్ అయ్యేటట్టు నేను చేస్తాను. అయితే మీరు కంటిన్యూగా చేస్తారు కదా, మీరు ఇప్పుడు ఒక పది నిమిషాలు ఒక గంట సేపు అన్న గ్యాప్ ఇవ్వాలి.
మంచి అవునా అట్లనా మరి
ఇవ్వకపోతే ఏమైందంటే మేము ప్రో ఇప్పుడు నయం బాధితులు వచ్చారు, ఇప్పటిదాకా నయం బాధితులతోని ప్రోగ్రామ్ చేసినాం.
సంతోషం అన్న.
మాకు అన్యాయం చేసిండు నయము, వాళ్ళు కిడ్నాప్ చేసిండు, మా భూములు లాక్కున్నారు అని చెప్పి వాళ్ళు కూడా రైతులే.
అన్న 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 అన్న
ఇప్పుడు మీకు Raithu Bandhu రాలేదని ఎంత బాధ ఉందో, వాళ్ళు మా భూమే లాక్కున్నాడు కదా, మా భూమి మాకు ఇస్తే చాలు, మాకు Raithu Bandhu రాకపోయినా సరే నయం బాధితులు అంటారు.
అయితే కే- మీకు
నయం మాకేం తెలియదు, మన భువనగిరి అయినా కదా.
ఆ, అయితే kcr న్యాయం చేస్తా మీ అందరికి మీ భూములు మీకు ఇస్తా అని ఉన్న నొద్దులు ఎన్నడూ కూడా అలా గలవలేదట. ఒక్క ఎకరా వాళ్ళ కొంచెం కూడా ఏమి ఇయ్యలేదట. అదే.
kcr ఎవడే పదేళ్ళు చేసిండు, సరే వాడు తప్పు చేసిండో ఒప్పు చేసిండో మేము మార్పు కోసం మేము కూడా మార్పు అని అనుకున్నాం.
ఉమ్,
అయితే నేను ఏమంటున్నా, ఇప్పుడు ఈ Raithu Bandhu అది అది కూడా ఒక ఐదు ఎకరాల లోపలకేస్తే మేము సన్నకారు చిన్నకారు అన్నా.
ఉమ్. సరేనా, నేను మాట్లాడతానా, ఓకేనా?
సరే అన్న, కొంచెం వచ్చేలాగా మీరు, ఎందుకంటే మీడియా ద్వారా అయితేనే వాళ్ళకు అధిష్టానానికి వాళ్ళకు అందుతుంది కాబట్టి దయచేసి మా సన్నకారు చిన్నకారు రైతుల్ని మమ్మల్ని ఆదుకోమని వేడుకుంటున్నా, అంతే తప్ప కానీ ఇంకా వేరే మాట లేదన్నా.
ఉమ్, రైట్. ఓకేనా, thank you అన్న, నేను మాట్లాడతా, పంపిస్తా. ఆ?
ఓకే అన్న.